హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు బ్లౌజ్ కటింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అయితే చాలా మంది సిస్టర్స్ నన్ను అడిగిన ప్రశ్న ఏంటిదంటే, అక్క క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎన్నో చెప్పారు కానీ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అనేది చెప్పలేదు అని. ఈ రోజు అయితే మనకి స్ట్రైట్ కటింగ్తో బ్లౌజులు కుట్టమని ఒక సిస్టర్ అయితే బ్లౌజులు ఇచ్చారండి. ఇవి వచ్చేసి 4 బ్లౌజులు ఉన్నాయి. ఇలా ఒకటే కొలతతో 4 బ్లౌజులు కుట్టమని ఇస్తే మనం ఒకటే కటింగ్లో చేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కటింగ్ అవసరం లేదండి. ఇలా 4 బ్లౌజులు 1 by 1 ఇట్లా పరిచేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే స్ట్రైట్ కటింగ్ అనేది అర్థం కావట్లేదు అంటున్నారండి. మన సింపుల్ మెథడ్లో మీకు స్ట్రైట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా ఎంతో సింపుల్గా ఉండే టేపు కొలతలతో అనమాట. మనం టేపు కొలతలు నేర్చుకున్నామంటే లైఫ్లో సక్సెస్ అయినట్లే. ఎందుకంటే కొలత బ్లౌజ్ తోటి అన్ని బ్లౌజులు కుదరవండి. కుదరని బ్లౌజ్ ఇచ్చినా కూడా టేపు అనేది మన దగ్గర ఉంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుట్టియగలుగుతాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ మనం తీసుకోవాల్సిన కొలత బ్లౌజ్ పొడుగండి. ఈ షోల్డర్ మిడిల్ పాయింట్లో టేప్ పెట్టేసి ఇదిగోండి ఈ నడుము దగ్గర డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గర ఇట్లా చక్కగా ఎంత ఉందో అంత కరెక్ట్గా తీసేసుకోవాలి. ఓకేనా? చూడండి 13.5 ఉంది, 13.5 ఉందండి. ఇదిగోండి ఈ విధంగా కొలుచుకున్నట్లయితే 13.5 వచ్చింది కదా, 13.5 తీసుకోవాలండి.
కదిలేకు, సైలెంట్గా.
ఇక్కడ ఈ 13.5కి కొంతమంది ఏమో 1 ఇంచ్ యాడ్ చేస్తారు, నేనైతే హాఫ్ ఇంచ్ మాత్రమే యాడ్ చేస్తానండి. 13.5కి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 14 ఇంచులు బ్లౌజ్ పొడుగు. ఓకేనా? ఈ ఎప్పుడైనా చూడండి బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్ వైపు ఉండాలి, ఈ క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలండి. మొత్తం 13.5 హాఫ్ ఇంచు ఖర్చులకి కలుపుకుంటే 14 ఇంచులు ఈ బ్లౌజ్ పొడుగు అనేది ఈ క్లోజింగ్ వైపు తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి. పోతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నడుము కొలత ఆధారంగా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ నేర్చుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా బ్లౌజులు అనేవి కుదురుతాయి. చెస్ట్ కొలత ఆధారంగా అనేది అందరికీ సెట్ కావండి, నడుము కొలత ఆధారంగా అందరికీ సెట్ అవుతాయి. అదేందక్క మరి చెస్ట్ కొలత ఆధారంగానే సెట్ అవుతాయి కదా, కొంతమందికి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. మరి చెస్ట్ కొలత ఆధారంగా బ్లౌజులు అనేది కుడితే సెట్ అవుతాయి కదా, మరి నడుము కొలతతో ఎలా అని మీరు అడగచ్చు. చెస్ట్ పార్ట్ అనేది మనం క్రాస్ కటింగ్లో తీస్తాం. ఇప్పుడు ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. ఎందుకంటే ఈమె పెద్ద ఏజ్ ఆమె కాబట్టి వీళ్ళకి సాదా కటింగ్ అనేది సెట్ అయ్యిద్ది. కానీ మనకు అలా కాదు, మనకి ఖచ్చితంగా క్రాస్ కటింగ్ బ్లౌజులు అనేవి కావాలి. ఆ క్రాస్ కటింగ్ అనేది చెస్ట్ భాగాలు అనేది సాగే గుణం ఉంటుంది క్లాత్కి. అలా మనము ఎగ్జాక్ట్గా ఎంత కొలత తీసుకోవాలో అర్థం కాదు. అదే నడుము అనుకోండి, మనకు ఫిట్టింగ్ వచ్చేది నడుము దగ్గర ఫిట్టింగ్ వస్తుంది, చంక దగ్గర ఫిట్టింగ్ వస్తుంది, హ్యాండ్ దగ్గర ఫిట్టింగ్ వస్తుంది. ఇవి ఎగ్జాక్ట్గా ఇక్కడ సాగవండి, ఈ పార్ట్ అనేది సాగదు. అదే ఈ చెస్ట్ పార్ట్ అనుకోండి సాగుతుంది అనమాట. ఓకేనా? అందుకోసం మనం ఎగ్జాక్ట్గా నడుము కొలత చంక కొలత ఆధారంగా మనం బ్లౌజులు అనేది నేర్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలాగే ఈజీ వేలో నేర్చుకుంటాం. ఇప్పుడైతే నడుము కొలత తీసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కాజా ఉంది కదా, ఫస్ట్ కాజా, ఈ కాజా కాడి నుంచి ఖర్చులు వదిలేయండి, ఖర్చులు యాడ్ చేయొద్దు. మంచి వైపు ఇటువైపు మంచిగా ఉంది కదా, ఇటువైపు నుంచి కొలుచుకుందాం. బ్లౌజ్ ఎగ్జాక్ట్గా నడుము చుట్టు కొలత ఎంత ఉంది చూడండి, 33 ఉంది. ఈ 33 అనేది 4 భాగాలు చేసుకోవాలండి. ఫస్ట్ ఈ 33 ఇంచులు టేపు సగానికి మలవండి. ఓకేనా? సగానికి మలిస్తే ఎంత వచ్చింది? 16.5 వచ్చింది. మళ్ళీ 16.5ని సగానికి మలవండి. ఓకేనా? 16.5ని సగానికి మలిస్తే ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 8.25 వచ్చింది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఈ 8.25 ఇంచులు ఇక్కడ మార్కు వేసుకుందాం. పోతే మనం నడుము దగ్గర డాట్లు వేస్తామండి. ఆ డాట్ల కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. పోతే ఖర్చుల కోసం ఖచ్చితంగా 2 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడుగు అయిపోయింది, నడుము లూజ్ అయిపోయింది. పోతే నేను ఎప్పుడైనా సరే ఇట్లా చూస్తానండి, చంక పొడుగు చూస్తా. చంక పొడుగు ఎంత వచ్చింది? 7.5 వచ్చింది. ఈ 7.5కి హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి, 8 ఇంచులు. ఓకేనా? ఇక్కడికి ఒక లైన్ కొట్టేద్దాం. పోతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ షోల్డర్ పాయింట్ వచ్చేసి చిన్న జాకెట్టే కాబట్టి బాగా లావు ఉన్న వాళ్ళకైతే 2.5 తీసుకోవాలి. కొంచెం చిన్న జాకెట్టే కాబట్టి నేను 2.25 తీస్తున్నానండి. పోతే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీస్తున్నా. ఓకేనా? ఇక పోతే ఫైనల్గా నెక్ డీప్ అండి. ఈ నెక్ డీప్ వచ్చేసి ఈ నడుం భాగం ఉంది కదా, ఈ నడుం భాగంని ఇలా దగ్గరికి పట్టేసుకొని చూడండి, ఇది వీపు పొడుగు, నెక్ డీపు ప్లస్ వీపు పొడుగు. ఈ వీపు పొడుగు మార్కు చేస్తే అయిపోద్ది. జస్ట్ ఒక పావించి ఇలా మార్కు వేసేసి ఈ మార్కు దగ్గర నుంచి చూడండి ఎగ్జాక్ట్గా ఇక్కడకు ఉంది. పోతే ఈ హెమ్మింగ్ ఊడిపోయింది కాబట్టి ఖర్చు పైకి వచ్చేసింది. ఒక పావించి పైకి తీసుకోవాలి మార్కు. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం. నేనైతే ఇట్లా మార్కర్తో గీసేసుకుంటాను. మీకు లైన్స్ అనేది స్ట్రైట్గా రాకపోతే స్కేల్ యూస్ చేయండి. అక్క మీరు కూడా స్కేల్ యూస్ చేసి మాకు చెప్పరా అంటే నేను చెప్తా. ఓకేనా? కామెంట్ అయితే చేయండి, అక్క స్కేల్తో మార్కింగ్ చేసి చూపిండి అంటే నేను మీకోసం స్కేల్ కొని చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఏ విధంగా మార్కు వేస్తానో అదే విధంగా మార్కు వేసి మీకు చూపిస్తున్నా. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ చంక వైపు ఈ రెండు డబ్బా ఆకారం గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ 1.25 ఇంచులు, 1.5 కాదండి, 1.25, 1.25 ఇంచులకు మార్కు వేసి చక్కగా రౌండ్ తీసేయండి. ఓకేనా? పోతే ఇక్కడ చూడండి, ఇక్కడ 2.25 పెట్టాం కదా, అదే 2.25 ఇంచులు ఇక్కడ కూడా పెట్టేయండి. ఇక్కడ కూడా ఒక డబ్బాలాగా లైన్ అనేది డ్రా చేసేయండి. మరి ఇక్కడ ఎంత రౌండ్ తీయాలి? జస్ట్ హాఫ్ ఇంచు మాత్రమే. ఓకేనా? హాఫ్ ఇంచుకు మార్కు వేసేసి రౌండ్ తీసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, కొలుచుకునేటప్పుడు జాకెట్ తిరగదిప్పేయండి. తిరగదిప్పేసి జస్ట్ భుజం మీద పావించి కుట్టుకు వదిలేయండి. కుట్టుకు వదిలేసి ఇక్కడి నుంచి కొలవండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చింది కదా. మనకి ఈ బ్లౌజ్కి అనేది ఖర్చు తక్కువ ఉంది, కొంచెం మాత్రమే ఉంది. ఈ క్లాత్ అనేది ఖర్చుకు పనికి వస్తుంది. ఓకేనా? ఒకవేళ టైట్ ఉన్న కుట్లు ఇప్పుకోవచ్చు. పోతే నెక్ డీప్ అండి. ఈ షోల్డర్ కుట్లు ఉన్నాయి కదా, ఈ రెండు షోల్డర్ కుట్లు ఒక దగ్గరికి ఇలా పట్టేసుకొని మనం నెక్ డీప్ అనేది కొలుచుకుందాం. ఇంతేనండి. ఇక్కడ కూడా పావించుకు మార్కింగ్ వేసేసి ఇక్కడ నుంచి ఈ భుజం మీద కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లు అనేది ఈ మార్కు దగ్గర ఇలా పెట్టేసి, ఇదిగోండి నేను వేసిన లైన్ మీదనే కొలుస్తున్నా చూడండి. ఇలా ఇలా కొలిచినప్పుడు జస్ట్ కొంచెం ఒక పావించ్ అనేది బయటికి రావాలి. ఎందుకంటే ఈ నెక్ చుట్టూ కుట్టు వేస్తాం కదా మనం, హెమ్మింగ్ చేసేటప్పుడు కుట్టు వేస్తాం కదండి, అప్పుడు ఇంత నెక్ అనేది కిందకి దిగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం పెట్టిన మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. కటింగ్ చేసేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో ఆ డౌట్స్ అనేది క్లియర్ చేస్తా. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా బ్లౌజ్ కటింగ్లో కామెంట్ చేయండి. లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ అదేనండి, లైకే. పోతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి కటింగ్. మనము క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్ అనేది స్ట్రైట్ కటింగ్ ఉందండి. స్ట్రైట్ కటింగ్ ఉన్నప్పుడు ఎక్కడైనా చూసుకోండి, స్ట్రైట్గా ఉన్న ప్లేస్లో వేసేయండి. ఓకేనా? ఎక్కడైనా సరే స్ట్రైట్గా ఉన్న ప్లేస్లో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్కి ఎక్కడ స్ట్రైట్గా సరిపోతుంది అనేది చూసుకుందాము. నేనైతే ఇక్కడ వేసేస్తున్నా. ఓకేనా? ఇక్కడ వేసేసి చూడండి, సింపుల్ మార్కింగ్ చెప్తా.
ఇదిగోండి, జస్ట్ ఇక్కడ ఒక పావించి కుట్టుకు వదిలేసేయండి. కుట్టుకు వదిలేసి ఇదిగోండి చంక భాగం ఉంది కదా, ఈ చంక కింద కుట్టు, ఈ షేప్ బెల్ట్ పై కుట్టు, ఈ మార్క్ వేసిన కాడ ఈ చంక కుట్టు పెట్టేయండి. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ పైన కుట్టు. ఎగ్జాక్ట్ మార్కింగ్ వేసుకొని ఇటు కూడా పావించి అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఎగ్జాక్ట్ ఇక్కడికి ఉందండి, పావించి ఎక్స్ట్రా మార్క్ వేసాను. ఈ ఎక్స్ట్రా మార్క్ వేసిన కాడికి ఫోల్డింగ్ చేసేద్దాం. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మార్క్ వేసేద్దామండి. ఇంకా చంక ఎంత ఉందో అంతే మార్క్ వేసేద్దాం. పోతే ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ పెట్టుకొని ఈ ఫ్రంట్ నెక్ ఎంతలో ఉందనేది చూడాలి. ఇదిగోండి ఈ మిడిల్ పార్ట్కి ఇలా టేప్ పెట్టేసి ఈ ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలండి. 5.5లో ఉంది. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ 5.5కు ఒక మార్కు వేద్దాం. ఓకేనా? 5.5కు ఒక మార్కు వేసి ఇక్కడ కూడా డబ్బాలాగా డ్రా చేసేద్దామండి. డ్రా చేసేసి ఇంక ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది పక్కకు తీసేద్దాం. పక్కకు తీసేసి ఇదిగోండి ఈ చంక ఎగ్జాక్ట్గా బ్యాక్ నెక్ చంక ఎంత ఉందో అంత డ్రా చేసాం కదా, జస్ట్ కొంచెం ఇలా లోపలికి మార్క్ చేసి చంక లోత్ అనేది తీద్దామండి. ఓకేనా? ఇప్పుడు ఈ 5.5 ఇంచుల్లో డ్రా చేసాం కదా, ఇక్కడ రౌండ్ తీసేద్దాం. ఇలా రౌండ్ తీసేసినాక డైరెక్ట్ కట్ చేయకూడదండి. మనకి ఈ ఉక్సులు పట్టీ ఉంది కదా, ఈ ఉక్సులు పట్టీ వైపు నుంచి కొలవాల. జస్ట్ షోల్డర్ మీద ఒక పావించుకి కుట్టుకి మార్క్ చేసేసి ఇదిగోండి ఈ షోల్డర్ మీద కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది ఈ మార్క్ కాడ పెట్టాల. మార్క్ కాడ పెట్టి కొలుచుకుంటూ రావాలండి. ఇలా కొలుచుకుంటూ వచ్చినప్పుడు ఒక ఉక్సు మందం అనేది బయటకు వచ్చేయాలి. ఓకేనా? ఉక్సు మందం బయటకు వచ్చింది కదా, ఇది ఇలాగే పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి నాలుగో ఉక్సు, ఈ ఉక్సు మందం బయటకు వచ్చేసింది. పోతే ఈ నాలుగో ఉక్సు కాడికి ఎగ్జాక్ట్గా మార్కు వేసుకోవాలండి. ఓకేనా? అదిగోండి ఎగ్జాక్ట్గా మార్కు వేసుకోవాలి. పోతే కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి డ్రా చేసుకోవాలి. ఇంతేనండి. ఇంకేం నుంచి క్రాస్ తీసేయాలి ఫ్రంట్ భాగం. చూసారా ఎంత సింపుల్గా ఉందో స్ట్రైట్ కటింగ్. క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి ఒకటేనండి తేడా. క్రాస్ కటింగ్కి క్రాస్ భాగంలో వేయాలి, స్ట్రైట్ కటింగ్కి ఇలా స్ట్రైట్ వేసేసేయాలి అంతే.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ భాగం మనం తీసిన షేప్ చూస్తేనే అర్థమవుతుంది ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేసి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అండి. హ్యాండ్స్ కటింగ్కి వచ్చేసరికి నేను చూపించినంత సింపుల్గా హ్యాండ్ కటింగ్ మరి ఎక్కడా ఉండదు, అంత సింపుల్గా చూపిస్తా. హ్యాండ్ కటింగ్ కాడికి వచ్చేసరికి ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ డివైడ్ చేసేసుకోండి. ఇప్పుడు దాకా అన్నీ కలిపి కట్ చేసాం కదా, ఇవి అలా కాకుండా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజు ఈ విధంగా. ఫ్రెండ్స్ చూడండి, ఇలా దేనికది ఫోల్డింగ్ చేసి వేసేసాను కదా. ఒక 1 ఇంచ్ వరకు హెమ్మింగ్ అండి, ఈ సాదా జాకెట్లు కదా, హెమ్మింగ్కి మలుస్తాం కదా, ఒక 1 ఇంచు వదిలేయాలి. వదిలేసిన తర్వాత మన కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి హ్యాండ్ అనేది మనకి మంచి వైపు ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ మీద ఈ హ్యాండ్ అనేది ఇలా పెట్టేద్దాం. ఇలా పెట్టేసి ఇది లోపల మలవడానికి ఖర్చుల కోసం ఇలా పెట్టేసి చూడండి, ఈ చివరికి ఒక వేలు ఉండాలి, ఈ చివరికి ఒక వేలు ఉండాలి. ఇలా అయితే బ్లౌజ్ అనేది సాగదు. ఓకేనా? ఇదిగోండి ఎగ్జాక్ట్గా చేతులు ఇంత పొడుగా, ఎగ్జాక్ట్గా ఎంత పొడుగుంది హ్యాండ్ అనేది ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలండి. ఇంత ఉంది, ఖర్చులకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ లైన్ అనేది మిస్ కాకుండా చూసుకొని ఇదిగోండి ఇక్కడ మార్క్ అయిపోయింది కదా, ఇక్కడ మార్క్ అయిపోయినాక ఇది ఎలానే పెట్టుకొని ఈ చంక ఇక్కడ కొంత చూసారా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ తీసేసుకోవటమే, ఇంతేనండి. మన హ్యాండ్ కటింగ్ ఇంత సింపుల్గా ఉంటుంది. ఇట్లా కరువులు తీయటాలు ఇవన్నీ అవసరం లేదు, ఇలా తీసేసుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. లోతు ఎంత తీయాలక్క? హాఫ్ ఇంచు తీయాలా, 1 ఇంచు తీయాలా, ఎంత తీయాలి? ఇదిగోండి ఇది హ్యాండ్ హైటు, దీని పక్కన ఒక హాఫ్ ఇంచ్ పక్కకు మార్కు వేయండి. పోతే కుట్లకి జస్ట్ కుట్లకి ఎంత ఉంటుందో అంత చూసుకోండి. ఈ మిడిల్ ఈ రెండింటి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండాలండి. జస్ట్ ఇలా ఇలా తీసేయాల. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మందం లోతు తీసేసుకుంటే సరిపోతుంది. పోతే ఫైనల్గా ఇంక మన బ్లౌజ్కి కావాల్సిన ఏంటి, నడుము పట్టీలు, షేప్ పట్టీలు ఇవే కదా, ఇంక ఇవి కూడా తీసేద్దాం.
ఫ్రెండ్స్ ఇగోండి ఫైనల్గా షేప్ పట్టీలు. షేప్ పట్టీలకు వచ్చేసి మనకి ఎంత క్లాత్ ఉంటే అంత బట్టి కొంచెం లావుగా ఒక 3 లేయర్సా 4 లేయర్సా, ఒకవేళ ఇందులో క్లాత్ జాలకపోయినా ఎక్స్ట్రా ఏదైనా కాటన్ క్లాత్లు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ షేప్ పట్టీల కాడికి వచ్చేలకి ఉక్సులు పట్టీ వైపు తీసుకొని ఖర్చులతో సహా ఎంత ఉందో అంత మార్క్ వేసుకుందామండి. ఇక్కడ ఖర్చు తక్కువగా ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తెద్దాం, ఓకేనా? 1 ఇంచ్ వరకు అయినా ఎక్కువ తీసుకోవచ్చు. పోతే ఇటువైపు అండి ఉక్సు పట్టి వైపు హైటు ఇక్కడ వరకు ఉంది, కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా. పోతే ఇటు నడుం వైపు షేప్ పట్టి హైటు ఇక్కడికి ఉంది, కుట్టుకు ఎక్స్ట్రా. ఇది చక్కగా ఇలా షేప్ తీసేసుకోవటమే. వెరీ వెరీ సింపుల్గా ఉంటుందండి నా కటింగ్ అయితే, అసలు ఏమీ రాని వాళ్ళకి కూడా అర్థమైపోతుంది ఈజీగా. ఇదిగోండి ఇంకో మరో 2 బ్లౌజులకు కూడా తీసేస్తున్నాను. పోతే ఇంక ఈ మిగిలిన క్లాత్లో నడుం పట్టి. నడుం పట్టి ఎప్పుడైనా ఇదిగోండి గట్టి అంచు ఉంటుంది కదా, ఇటువైపు అయితే నడుం పట్టి తీసుకోవాలి. ఇంక ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది సేప్ పట్టీలకి యూస్ చేసుకోవచ్చండి. అలాగే అన్నిటికీ కూడా నడుం పట్టీలు తీసేద్దాం. నడుం పట్టీలు తీసేసాను. ఉక్సులు కాజాల పట్టి ఇందులో తీసుకోవచ్చు, నెక్ పీసులు ఇందులో తీసుకోవచ్చు. ఫైనల్లీ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఫైనల్లీ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి, అసలు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే బ్లౌజ్ కటింగ్లో సింపుల్ పద్ధతిలో నేను అనేది మీకు చెప్తా, ఓకేనా? మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ప్లస్ నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.